హాయ్ అండి, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాల్టి వీడియోలో నోటికి ఏమైనా పుల్ల పుల్లగా తినాలి అనిపించినప్పుడు ఒకసారి ఈ వంకాయ మామిడికాయ కర్రీని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ టైమ్స్ ఇంట్లో చేస్తూ ఉంటాను. ఈ curry నాకైతే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ తెలిసిన వారైనా కొత్తగా చేసేవారైనా ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఇక మరే కూర వేసుకోకుండా ఈ వంకాయ మామిడికాయ కూరతోనే అన్నమంతా లాగించేస్తారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ. అది ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ మామిడికాయని, ఒక పావు కేజీ దాకా తెల్ల వంకాయని తీసుకున్నాను. మీరు ఏవైనా తీసుకోవచ్చు, నల్లవైనా తీసుకోవచ్చు. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని, 3 టొమాటోస్ని కూడా తీసుకుని ఫస్ట్ వంకాయలను ఒక 2 టైమ్స్ వరకు సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుని ఆ తర్వాత వీటిని చిన్న చిన్న పీసులుగా కాకుండా మీడియం సైజ్ పీసులుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేస్తే ఇవి మరలా కూరలో కలిసిపోతాయి కనుక ఇలా మీడియం సైజ్ పీసులుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వలన వంకాయ ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయండి. నెక్స్ట్ ఇక్కడ మామిడికాయను కూడా వాష్ చేసుకుని ఇలా పై తొక్కంతా కూడా పీల్ చేసుకోవాలి. అయితే ఈ వంకాయ మామిడికాయకి చాలామంది మామిడికాయని పీల్ చేయకుండానే ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటారండి. మీకు అలా ఇష్టమైతే అలా కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఎప్పుడు కూడా పీల్ చేసి మాత్రమే ఈ కూర చేస్తాను. చూడండి, మామిడికాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ దాకా ఆవాలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఇవి రెండింటిని కూడా బాగా ఫ్రై చేయాలండి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్స్ని, ఒక 2 ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కాస్త వేగనివ్వాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు వేయించితే సరిపోతుందండి. ఇవి వేగిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని ఇలా పొడుగు చీరికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకుని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేయాలండి. నెక్స్ట్ ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ దాకా కారం, 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలి. ఇక్కడ ఈ కూరలోకి మనం మామిడికాయ వేస్తున్నాం కనుక పులుపు ఎక్కువగా ఉంటుంది. సో అందుకే కారం కూడా పడుతుందండి. సో చూసి వేసుకోవాలి. ఈ స్పైసెస్ కాస్త వేగిన తర్వాత ఒక 3 మీడియం సైజ్ టొమాటోస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టొమాటో ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టిన వంకాయ ముక్కలు వేసేసి వీటితో పాటే కట్ చేసిన మామిడికాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మరొక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో వేపాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇవన్నీ కూడా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 కప్పు దాకా వాటర్ని తీసుకున్నానండి. ఈ వాటర్ అయితే గ్రేవీ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ అండ్ కారాన్ని చెక్ చేసుకోవచ్చు. ఇవి రెండిట్లో ఏవి తగ్గినా కూడా మరలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ చేయించాలండి. 2 విజిల్స్ అయితే చక్కగా curry అంతా కూడా ఉడికిపోతుంది. నేను ఇక్కడ 2 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. వంకాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ ఉంది కదా, సో అది కూడా ఎగిరిపోవడానికి నేను ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టి మరొక 2 మినిట్స్ పాటు ఉడికిస్తున్నాను. చక్కని గ్రేవీలా వస్తుందండి ఉడికితే. నెక్స్ట్ ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి 2 మినిట్స్ పాటు ఉడికించండి. 2 మినిట్స్కి అంతా కూడా curry గ్రేవీ దగ్గరకు వచ్చేస్తుంది. థిక్ గ్రేవీలా వస్తుందన్నమాట. చూడండి, మీరు ఇక్కడ వీడియో క్లిప్లో చూడవచ్చు. అంతే ఫ్రెండ్స్, vankayacurry రెడీ అయింది. అయితే ఇందులోకి ఇంకా ఎక్స్ట్రా మసాలాలు ఏమి యాడ్ చేయమండి. ఒకవేళ మీకు ఇంకా అంతగా కావాలి అనుకుంటే గరం మసాలాని లైట్గా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఈ curry అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.